Krithi Shetty అచ్చ తెలుగు అమ్మాయిలా టాలీవుడ్ని ఆకట్టుకుంది. ఈ కన్నడ భామ అందచందాలకు తెలుగు తెర జిగేల్మంది. ఉప్పెన చిత్రంలో పల్లెటూరి పిల్లగా మెప్పించి యూత్ని ఫిదా చేసింది. తెలుగు డెబ్యూ చిత్రమే బ్లాక్ బస్టర్ కావడంతో అమ్మడికి టాలీవుడ్లో మంచి ఫాలోయింగ్ వచ్చేసింది. కన్నడతో పాటు తెలుగులోనూ వరుస చిత్రాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి తన కెరీర్ని చక్కని ట్రాక్లోకి తెచ్చుకుంది Krithi Shetty. Beautiful look, cute స్మైల్తో కుర్రకారు గుండెల్లో టెంట్ వేసుకుంది. అందుకు తగ్గట్టే ఆమె నటిస్తున్న సినిమాలోని సన్నివేశాలను అల్లేసుకుంటున్నారు రచయితలు, దర్శకులు. రిలీజ్కి రెడీ అవుతున్న శ్యామ్ సింగ్ రాయ్ చిత్రంలో హీరో నానితో జత కట్టింది krithi shetty. ఇటీవల విడుదలైన ఈ చిత్రం ట్రైలర్లో krithi shetty రచ్చరచ్చ చేసింది. నానితో లిప్లాక్ సీన్లో నటించి యూత్ హార్ట్స్ బీట్ని పెంచేసింది. ముద్దంటే చేదా, నీకా ఉద్దేశం లేదా అంటూ అలనాడే తెలుగు తెర ముద్దుల్ని ఆహ్వానించింది. నాటి నుంచి నేటి వరకు టాలీవుడ్కి ముద్దులేమీ కొత్త కాదు. కానీ ఎప్పటికప్పుడు టెక్నాలజీలానే ముద్దుల ముచ్చట్లు కూడా డెవలప్ అవుతూనే ఉన్నాయి. ఒకప్పుడు సిల్హౌట్ షాట్స్గా ముద్దుల్ని చిత్రీకరించేవారు. ఇప్పుడైతే హద్దుల్ని చెరిపేసి ముద్దుల్ని కురిపిస్తున్నారు. తెలుగువారైన హీరోయిన్లు టాప్ స్టార్స్గా వెలిగారు. కానీ ముద్దులు పెట్టేందుకు వెనకాడేవారు. ఇప్పటి టాలీవుడ్లో హీరోయిన్లందరూ పరభాషాభామలే. ముద్దు సన్నివేశాలకు ఎలాంటి అభ్యంతరం లేకుండా జీవించేస్తున్నారు. అందం, అభినయంలోనే కాదు ముద్దుల్లోనూ తానెవ్వరికీ తీసిపోనని నిరూపించుకోవాలనుకుందేమో krithi shetty. ఇంగ్లీష్ ముద్దుతో హల్చల్ చేస్తోంది. ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ అవుతోన్న శ్యామ్ సింగ్ రాయ్ మూవీకి ఈ లిప్ లాక్ ఓ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచేలా ఉంది. ట్రైలర్లోనే ఇలా రెచ్చిపోతే ఇక థియేటర్లో స్క్రీన్ ఈ ముద్దుగుమ్మ ముద్దులతో ముద్దయిపోతుందేమోనని నివ్వెరపోతున్నారు సినీ ప్రియులు.